ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారు అంతేగా అదితి మీ అన్న చెప్పింది మీకు అర్థం కాలేదా మర్యాదగా వచ్చి కూర్చు ఎవరు వచ్చినా రాకపోయినా నేను వెళ్ళిపోతున్నాను ఇక్కడికి వెళ్తున్నావు ఇట్స్ వెరీ డేంజరస్ నేను ఇక్కడ ఉండడం కంటే బయటికి వెళ్ళి ఏమైంది పిచ్చిది నిజంగానే వెళ్ళిపోయింది అది ఇక్కడి నుంచి ఎక్కడికి పోదు తన డ్రామాలన్నీ నేను చాలా చూసేశాను గేట్ దాకా వెళ్ళి మళ్ళీ ఇక్కడికే తిరిగి వస్తుంది చూడు నువ్వు పైకి రా అది నేను నేనేంతో చెప్పాను వినకుండా బయటికి వెళ్ళిపోయింది అది ఎక్కడికి పోయిండదు ఇప్పుడు ఇది అంత ముఖ్యమా రిగా వస్తారా ఏంటండి మీరు ఒకటైతే పర్వాలా మూడు కలిస్తే సింహ అనే చంపేస్తే ఈ చెల్లి అక్కడ అది అక్కడ జాగ్రత్త మూడు లోపలికి వచ్చాయి అతిథేద్దు అలాగే అతిథి నేను గాయం కాలేనగా ఏంటి

ఏమైంది <inate> ఏ <humility> <nous> <Yingling> ఏడవకు ఈ హెడ్ లైన్ చూడు మౌంట్ రోసియా స్కూల్ మర్మం భూమిక మరణం దీని కవర్ స్టోరీ ఉంది పేజ్ నెంబర్ ఫైవ్ అని రాసింది తెరిచి చూడు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఈ మ్యాగ్జిన్ ని చూడు మౌంట్ రోజియా స్కూల్ క్యాంపస్ నో సస్పెక్ట్స్ ఆన్ పేజ్ నెంబర్ ఎయిట్ లో కవర్ స్టోరీ ఉందని ఉంది

ఎవరో స్పెసిఫిక్ గా ఈ పేజెస్ అన్ని కట్ చేసి తీసారు ఆన్ పర్పస్ ట్వెల్వ్ అవర్స్ లోపు రేబీస్ ఇంజెక్షన్ వేయాలి కానీ ఇప్పటికీ టీటీ ఇంజెక్షన్ వేసి ఊన్స్ అన్నిటిని క్లియర్ చేయాలి కానీ దీనికి తను కోఆపరేట్ చేస్తుందో లేదో నాకు తెలియదు బాగా పారానాయిడ్ గా ఉంది గౌతమ్ సన్ దీని ఏడుపు వింటే సిద్ధు మేల్కొంటాడేమో వాడికి ఇక్కడ జరిగేది ఏదీ తెలియకూడదు సిద్ధుని రూమ్కి తీసుకెళ్లి నిద్రపో గౌతమ్ ఈ పరిస్థితిలో తన నుంచి నాడే చేసుకుంటా చెప్తున్నాను కదా ఓకే సరే ఏం కాదు మెడిసిన్ ఇస్తే గాయం మానిపోతుంది కృష్ణ తన రూపం ఎక్కడైనా కనిపిస్తుందని నీకు చెప్పాడా చెప్పాడానికి తెలుస్తానన్నాడు ఎప్పుడు సీరియస్నెస్ వచ్చిందా ఎందుకు అడుగుతున్నావు అయితే చూడు గాయత్రి ఏదైనా క్లూ దొరికిందా గౌతమ్ ఏమైంది పద ఏమైంది గౌతమ్ రా చెప్తాను నువ్వు మన ఫ్రెండ్ కృష్ణని చూసి చాలా కాలం అయింది కదా ఎందుకు అడుగుతున్నావు రా చెప్తాను ఎప్పుడు చూస్తావా చూడు పిల్ల ఎంతసేపటి నుంచి మనకి మెసేజ్ చేసింది కాదు మరెవరు వాడి ఫోన్ నుంచి వచ్చింది కాబట్టి మనం కృష్ణ అని అనుకున్నాం అయితే ఇంతసేపు మనకి మెసేజ్లు పెట్టింది 这么爱拼。